అరటిపళ్ళు తినడం వల్ల పోషకాలను పొందడమే కాకుండా త్వరిత శక్తిని అందిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, జీర్ణక్రియను సులభతరం చేస్తుంది, రక్తపోటును నియంత్రిస్తుంది మరియు విటమిన్ బి సిక్స్తో మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. అరటిపళ్ళు తీసుకోవడం వల్ల అనేక లాభాలున్నాయని వైద్య నిపుణులు అంటున్నారు. అరటి పండ్లలో fibre, potassium, vitamin B six, vitamin C మరియు వివిధ యాంటీ ఆక్సిడెంట్లకు అద్భుతమైన మూలం. జ్వరం వచ్చినప్పుడు అరటిపళ్ళు తినాలా వద్దా అని కొంతమందిలో ఓ సందేహం ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు శరీరం నీరసంగా మారుతుంది, ఏమీ తినాలనిపించదు. అలాంటి వారికి అరటిపండ్లు తీసుకోవడం ద్వారా తక్షణ శక్తిని పొందవచ్చు.
పేరు డాక్టర్ సలీం, నేను జనరల్ ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్. ఈరోజు మీకు బనానా వల్ల కలిగే బెనిఫిట్స్ అండ్ బనానా ఈ fever ఉన్నప్పుడు తినొచ్చా లేదా? అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఈ fever ఉన్నప్పుడు బనానా తీసుకోవడం వల్ల ఈ నంజు ఫామ్ అవుతుందని అంటారు. కొందరు ఏంటంటే జలుబు వస్తుంది, కొందరు అసలు తినొద్దు నిమోనియా ఫామ్ అవుతుంది అని అంటారు. అయితే అసలు నిజమేంటి, అది ఫ్యాక్టా కాదా, మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఏంటంటే దీంట్లో కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో మనకు జ్వరం వచ్చినప్పుడు ఏంటంటే క్విక్ ఎనర్జీ కోసం నార్మల్గా ఏంటి అంటే మనకు జ్వరం వచ్చినప్పుడు ఈ ఫ్రూట్స్ అని తినబుద్ధి అవ్వదు కదా. సో మీకు ఈ బనానా ఏంటంటే క్విక్ సోర్స్ ఆఫ్ ఎనర్జీ అన్నమాట. మీరు తినంగానే ఎనర్జీ లెక్క వస్తుంది. అండ్ అదే కాకుండా దీంట్లో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అండ్ అదే కాకుండా వైటమిన్స్ కూడా ఉంటాయి. సో మీ ఇమ్యూనిటీ బూస్టర్ లెక్క కూడా పనిచేస్తుంది.
యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్స్ ఉంటాయి. ఇది తీసుకోవడం ద్వారా ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. జ్వరం వచ్చినప్పుడు అరటిపళ్ళు తీసుకోవడం ద్వారా నంజు వస్తుందని కొంతమందిలో అపోహ ఉంటుంది. అందులో ఏమాత్రం వాస్తవం లేదు. జ్వరం వచ్చినప్పుడు అరటిపళ్ళు తీసుకోవడం ద్వారా ఎలాంటి సమస్య రాదు. కాకపోతే మితంగా రోజుకి ఒకటి అలా తీసుకోవడం ఉత్తమం. అరటిపళ్ళను తీసుకోవడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.
సో ఎవరైతే ఇది తినడం వల్ల నంజు వస్తుంది లేకపోతే నిమ్ము వస్తుంది అని చెప్తారో అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు హ్యాపీగా బనానా ఈవెన్ fever ఉన్నప్పుడు, కోల్డ్ ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఏముండదు. పర్ డే వన్ లెక్క అలా తీసుకోవచ్చు. సో మీరు వాళ్ళు వీళ్ళు చెప్పేది మాత్రం అస్సలు నమ్మకండి, ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ మిత్. మీరు కంపల్సరీ బనానా తీసుకుంటే మీకు బెనిఫిట్సే ఉంటాయి, అంతేగాని దీనివల్ల అడ్వర్స్ ఎఫెక్ట్స్ అలాంటివి ఏమి ఉండవు.